Cricket అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో క్రికెట్ ఆట తీరును చూస్తుంటే క్రికెట్ నేర్చుకోవాలనే పట్టుదల ప్రతి ఒక్కరిలోనూ పెరుగుతుంది. కానీ క్రికెట్లో నేర్చుకోవడానికి ఏముంటుంది? బ్యాట్ బాల్ ఉంటే సరిపోతుంది కదా, ఎలాగైనా ఆడవచ్చు అనుకుంటున్నారా? అలా కాదు. క్రికెట్లో నేర్చుకోవడానికి ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి నేర్చుకుని వాటిని ఫాలో అవుతే చాలు ఇంటర్నేషనల్ స్థాయిలో రాణించవచ్చు అని అంటున్నారు క్రికెట్ కోచ్. మరి క్రికెట్ పిల్లలకి కోచింగ్ ఇప్పిస్తే చాలా మొత్తంలో ఖర్చు చేయాల్సి ఉంటుంది కదా అని అనుకుంటున్నారా? అలాగే దూర ప్రాంతాలకు ప్రయాణం చేసి నేర్పించాలని ఆలోచిస్తున్నారా? ఇక చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? మన ప్రాంతంలోనే ఎలాంటి పారితోషికం లేకుండా పూర్తిగా ఉచిత కోచింగ్ ఇస్తున్నారు. కోచింగ్తో పాటు ఇంకా ఎన్నో ప్రయోజనాలు కూడా కల్పిస్తున్నారు. అవేంటి అనే విషయాలు local eighteen ప్రత్యేక కథనం ద్వారా తెలుసుకుందాం.
Back foot one, వెనకకి టూ, స్టాప్. ఇంకో విషయం ఏంటంటే ఈ సమ్మర్ క్యాంపు ఈ ఒక్క సమ్మర్ ముప్పై రోజులతోని కాకుండా ఫర్దర్గా కూడా అంటే మే నుంచి మళ్ళీ వచ్చే షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ మొత్తం ఇయర్ ప్లాన్ ఒకటి ప్రిపేర్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ క్యాలెండర్ ముందు ముందు రోజుల్లో fourteen, sixteen, nineteen, twenty three పిల్లలకు సెలక్షన్స్ నిర్వహించి కరీంనగర్ డిస్టిక్లో అక్కడ నుండి వాళ్ళను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ప్రమోట్ చేస్తూ తద్వారా వాళ్ళలో దాగున్నటువంటి టాలెంట్ని బయటకు తీసి వాళ్లకు సంపూర్ణమైన అవకాశాలు ఇవ్వడానికి దోహదపడుతుంది. ముఖ్యంగా మన గోదావరిఖని అంటేనే కోల్బెల్ట్ ప్రాంతం, ఇండస్ట్రియల్ ఏరియా అంటారు. ఒకవైపు ఎఫ్సిఐ, ఒకవైపు ఎన్టీపీసీ, కోల్ మైన్స్.
peddapalli జిల్లా గోదావరిఖని జీఎం ఆఫీస్ పక్కన ఉన్న సింగరేణి గ్రౌండ్లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్యాంప్ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ పర్యవేక్షణలో National Institute of Sports Authority ఉన్న కోచ్ సుదేష్ పిల్లలకి ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారు. క్రికెట్లో రాణించాలనే ఇంట్రెస్ట్ ఉన్న వారికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని క్రికెట్లో మెలకువలు నేర్పిస్తున్నారు. సుమారు రెండు వందల యాభై మంది పిల్లలు క్రికెట్ నేర్చుకోవడానికి వస్తున్నట్లు కోచ్ వివరించారు. క్రికెట్లో రాణించాలనే ఇంట్రెస్ట్తో ఉన్న అమ్మాయిలకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. వారి కోసం సపరేట్గా క్రికెట్ కిట్స్, నెట్స్ ఏర్పాటు చేశారు. అందులోనే శిక్షణ చేస్తున్నారు. ప్రస్తుతానికి పదిహేను మంది అమ్మాయిలు కూడా ఇక్కడ కోచింగ్ తీసుకున్న తీసుకుంటున్నట్లు కోచ్ వివరించారు.
ఓకే, ముఖ్యంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ద్వారా సమ్మర్ క్యాంప్ జరుగుతున్న గోదావరిఖని క్యాంప్లో ముఖ్యంగా రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది క్రీడాకారులు చేస్తున్నారు, పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా fourteen, nineteen, sixteen, twenty two పిల్లలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళను నెక్స్ట్ షెడ్యూల్లో వీళ్ళు ఇక్కడ ఎవరైతే మంచి పిల్లలు ఉన్నారో వాళ్ళు కరీంనగర్ తీసుకుపోయిన తర్వాత కరీంనగర్లో కూడా కరీంనగర్లో అక్కడ కోచెస్ తీసుకున్న ఒక అదొక టీం తీసి కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి ఇంటర్ డిస్ట్రిక్ట్ మ్యాచెస్ నెక్స్ట్ షెడ్యూల్లో ఉంది. అదే ఆఫ్టర్ ట్వంటీ ఎయిట్ అంటే మన క్యాంప్ క్లోజ్ అయిన తర్వాత ఉంటుంది అది. ఆ తర్వాత అందులో చూసిన తర్వాత మనం ఆ హెచ్సీఏ ప్రెసిడెంట్ కూడా చెప్పింది అదే, జిల్లాలకు మేము చాలా మంచి అవకాశాలు ఇస్తాము, మీరు ఫోకస్ చేయండి, మేము చూసుకుంటామని మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారానే ఈ పిల్లలందరినీ తీసుకుపోయి కరీంనగర్ డిస్ట్రిక్ట్ ఇంటర్ డిస్ట్రిక్ట్ ఆడిపించిన తర్వాత ఎవరైతే మంచిగా ఆడతారో వాళ్ళనే నుంచే సెలక్షన్ చేయడం జరుగుతుంది. మేము ఈ గోదావరి నుంచి కరీంనగర్ తీసుకుపోయే ప్రయత్నం లోపల ఉన్నాం. మంచి పిల్లలను మేము మా సాధ్యం నుంచి మా క్యాంప్ తీసుకుపోవడం జరుగుతుంది.
పిల్లల ఆట తీరుతో చూసి ప్రతిభ కనబరుస్తున్న వారిని జిల్లా స్థాయి వరకు తీసుకెళ్తామని కోచ్ అన్నారు. ఇక్కడికి కోచింగ్కి వస్తున్న పిల్లలంతా బేసిక్ స్థాయిలో మాత్రమే ఉన్నారని, ఆట తీరు తెలిసిన ప్రొఫెషనల్గా ఎలా ఆడాలో తెలియదని వారు తెలిపారు. ప్రొఫెషనల్ ఆటలో అలవాటు కావడానికి ప్రత్యేకంగా మ్యాట్లు ఏర్పాటు చేసి ఆట ఆడటంలో కోచింగ్ ఇస్తున్నామని వారు తెలిపారు. మ్యాట్పై ఆట తీరు ఎంత అద్భుతంగా కనబరిస్తే అంతే స్థాయిలో క్రికెట్లో రాణించవచ్చని కోచ్ అన్నారు. ఇక హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇస్తున్న ఫ్రీ కోచింగ్కి వస్తున్న పిల్లలకు ప్రతిరోజు ఆట నేర్పించడంతో పాటు పౌష్టిక ఆహారాన్ని కూడా అందజేస్తున్నట్లు కోచ్ సుదేష్ తెలిపాడు.
జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి పిల్లవాడికి, ప్రతి పార్టిసిపెంట్కి స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఒక బాయిల్డ్ ఎగ్ కానీ, ఒక biscuit packet, banana, energy drink అని కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. ప్రతిరోజు పొద్దున్న ఆరు గంటలకు రాగానే వాళ్ళకు జనరల్ వార్మప్ కానీ, సూటబుల్ వార్మప్ కానీ, రకరకాల స్కిల్స్ వారు ఏ విభాగాల్లో బాగా డెవలప్ చెందుతారో దాంట్లో వాళ్ళకి తర్ఫీదిచ్చి, తర్వాత క్లోజింగ్ టైంలో వాళ్ళకు వాళ్ళ గురించి అడిగి వివరాలు తెలుసుకోవడము, వాళ్ళ.
చూశారు కదా, ఆట నేర్చుకోవడంతో పాటు ఇక్కడికి వస్తే ఎంతో ఫిట్నెస్గా అలాగే ఆట తీరులో స్ఫూర్తిని కలిగించే ఎన్నో విషయాలు కూడా నేర్చుకోవచ్చు.
Start.
Good morning everyone, my name is Anushka Roy. I am मैं यहाँ पे पिछले उन्नीस दिन से आ रही हूँ कैंप पे। uh, यहाँ का एक्सपीरियंस बहुत अच्छा रहा। यहाँ पे हम लोग ने एयर कैचेस सीखे, बेसिक कैचिंग सीखी, front foot drive, front foot stop, back foot punches and everything. Bowling सीखी हम लोग ने, leg spin, off spin, off cut and everything. Thank you.
आपका इंटर आपका गोल क्या है?
I want to become the captain of Indian cricket team, women's Indian cricket team.
చూశారు కదా, ఆట నేర్చుకోవడంతో పాటు ఇక్కడికి వస్తే ఎంతో ఫిట్నెస్గా అలాగే ఆట తీరులో స్ఫూర్తిని కలిగించే ఎన్నో విషయాలు కూడా నేర్చుకోవచ్చు. అవి కూడా పూర్తిగా ఉచితంగా. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీ పిల్లలని తీసుకొని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇస్తున్న ఫ్రీ కోచింగ్లో నేర్పించండి.